A P D S C వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో అప్పటికే ఆప్షన్స్ పెడుతున్నారు, తీసేస్తున్నారు. ఇంతకుముందు ఫైల్ అప్లోడ్ ఆప్షన్ అనేది పెట్టారు, మళ్ళీ తీసేశారు. ఈ విధంగా రెండు మూడు సార్లు జరిగింది. అయితే ఇప్పుడు కొత్తగా క్యాండిడేట్ లాగిన్లో ఆప్షన్ అనేది ఏమీ రాలేదు. కానీ ప్రింట్ అప్లికేషన్లో ప్రింట్ అప్లికేషన్ సెర్చ్ చేస్తే మనకి ఇంతకుముందు ప్రింట్ అప్లికేషన్ ఫామ్లో మనము ఎన్ని జాబులకు అప్లై చేసామో అన్నీ కూడా కనబడకుండా, అంటే మనము అప్లై చేసినప్పుడు జాబ్ ప్రిఫరెన్సెస్లో ఆర్డర్ వైజ్ కొన్ని జాబులు అనేవి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఒక్కొక్కరికి పద్నాలుగు, పది అలాగా కొన్ని కొన్ని వరకు రావడం జరిగింది. అయితే ఇప్పుడు మొత్తం అప్లై చేసినవన్నీ కనబడకుండా కొన్ని మాత్రమే కనిపిస్తున్నాయి. అంటే మిగతావన్నీ వచ్చే ఛాన్స్ లేదని, ఇప్పుడు కనిపిస్తున్న వాటిలో మాత్రమే వచ్చే ఛాన్స్ ఉందని మనం అర్థం చేసుకోవాలి. సర్వీసెస్లో ప్రింట్ అప్లికేషన్ కొట్టగానే ఇక పక్కనే మనము ఎన్ని జాబులకు అప్లై చేసినా సరే కొన్ని మాత్రమే కనిపిస్తున్నాయి. అంటే వాటిలో వచ్చే ఛాన్స్ ఉందని అందరూ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా ప్రింట్ అప్లికేషన్ అనే ఆప్షన్ కూడా తీసేశారు. మళ్ళీ ప్రింట్ అప్లికేషన్ అనేది ఆప్షన్ పెడతారో లేదా ఇది కొంతమందికే తీసేశారో పూర్తిగా తెలియాలి. అయితే మీలో ఎవరికైనా సర్వీసెస్లో ప్రింట్ అప్లికేషన్ ఆప్షన్ అనేది కనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనివల్ల అందరికీ తీసేశారా లేదా కొంతమందికే తీసేశారా అనేది అందరికీ క్లారిటీ వస్తుంది. Thank you for watching. Please like, share and subscribe my channel.